నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లా వ్యాప్తంగా గ్రామీణ ఉపాధి హామీ కూలీల పాత బకాయిలు అందించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్ల రాజు అన్నారు. ఎక్కడ ఏ గ్రామానికి వెళ్లినా ఉపాధి హామీ డబ్బులు రావడం లేదని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, పాత బకాయిలు వచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని అన్నారు. లేని ఎడల కార్మికులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు.
ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గ్రామీణ ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీల పాత బకాయిలు రావడం లేదని గ్రామాల పర్యటనలో భాగంగా ఎక్కడ చూసినా కానీ కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. వారికి కూలీ డబ్బులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ఈరోజు కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున ప్రభుత్వము తక్షణమే పాత బకాయిలు విడుదల చేయాలని, కార్మికుల పొట్టన పెట్టుకోకుండా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వారు కొనడానికి కూడా పైసలు లేక, అతి నిత్యావసర వస్తువులు కొనడానికి పైసలు లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు. కావున తక్షణమే ప్రభుత్వం పాత బకాయిలు అందించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము కోరుతున్నాం. అదేవిధంగా పనిముట్లు కూడా గడ్డపారలు, పారలు, తట్టలు సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా పని ప్రదేశాలలో కూడా వాటరు, టెంటు, మెడికల్ కిట్లు సదుపాయాలు కల్పించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము కోరుతున్నాము. కావున తక్షణమే పాత బకాయిలు అందించాలని, లేని యెడల పెద్ద ఎత్తున కార్మికులతో కలిసి ఆ పోరాటం చేస్తామని, ఆందోళన కార్యక్రమం చేస్తామని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్లరాజు.